మనకు సోకే క్యాన్సర్లలో అనేక రకాలు ఉన్నాయి. ముఖ్యంగా ధూమపానం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ మనకు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ధూమపానం అలవాటు లేనివారు కూడా ఇరవై శాతం మంది ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఈ క్యాన్సర్ ముప్పు నుంచి తప్పించుకోవాలంటే రోజూ పెరుగు, అలాగే ఆహారంలో పీచు పదార్థాలు ఉండేలా చూసుకోవాలని జామా అనే పత్రికలో ప్రచురితమైన ఓ కథనంలో నిపుణులు పేర్కొన్నారు. అందుకే పెరుగును, పీచు పదార్థం ఉన్న ఆహార పదార్థాలను రోజూ తినడానికి ప్రయత్నించండి. ఈ చిన్న మార్పుతో పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. రోజుకు సుమారు ఎనభై ఐదు గ్రాముల పెరుగు తినే మగవారికి, నూట పదమూడు గ్రాముల పెరుగు తినే ఆడవారికి ఊపిరితిత్తుల క్యాన్సర్ ముప్పు పంతొమ్మిది శాతం తక్కువగా ఉందని గుర్తించారు. అలాగే పీచు లభించే పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వారికి ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశం పదిహేడు శాతం తక్కువగా ఉన్నట్లు తేలింది. పద్నాలుగు లక్షల మందిపై నిర్వహించిన పది అధ్యయనాల ఫలితాలను విశ్లేషించి ఈ అంశాన్ని గుర్తించారు. ఈ రెండింటినీ రోజూ తీసుకునేవారిలో ఊపిరితిత్తుల క్యాన్సర్ ముప్పు ముప్పై మూడు శాతం తగ్గుతోందని పరిశోధకులు గుర్తించారు.